ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. అసలు వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి? ఈ 2025 సంవత్సరం మార్చి 20, 21 తేదీల్లో ఈ యొక్క వృషభ రాశి వారు రెండు శుభవార్తలు వింటారు. తోక తొక్కినట్లే. అసలు ఈ యొక్క రెండు రోజుల్లో ఈ యొక్క వృషభ రాశి వారు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు? అలాగే ఈ యొక్క రెండు రోజుల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల అంశాలు ఈ యొక్క రాశి వారికి కనిపిస్తున్నాయి? ఈ యొక్క రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి? అలాగే వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది? ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ దానికి తగినటువంటి పరిష్కారం తెలియక ఎన్నెన్నో ఇబ్బందులు పడుతూ ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు, మనకున్నటువంటి బాధలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి, బాధల నుండి విముక్తి కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా సంతానం కానీ పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా అయితే మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే జ్యోతిష్యాన్ని అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, ఈ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవచ్చు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఏ పని అయినా వీరు మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మార్చి 20, 21 తేదీల్లో ఏ సమయంలోనైనా సరే, ఏ విధంగా అయినా సరే ఈ యొక్క రాశి వారికి రెండు శుభవార్తలు అయితే అందబోతున్నాయండి. జీవితానికి సంబంధించి అతి పెద్ద కోరికలు రెండు తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి శుభవార్తలనే ఈ రెండు రోజుల్లో మీరు వింటారు. అంటే ఒకే రోజు ఒకే సమయానికి రెండు వార్తలు వినడం కాదండి. ఓవరాల్గా చూసినట్లయితే ఈ రెండు తేదీల్లో ఏదో ఒక సమయంలో రెండు రోజుల్లో ఏదో ఒక శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. ముఖ్యంగా మీరు చాలా రోజుల క్రితం చాలా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూసినట్లయితే, దానికోసం చాలా ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే కనుక దాని గురించి కూడా ఆలోచించడం మానేసి ఒక నిర్ణయానికి వచ్చేసి అది అసలు మనకు దక్కదు, అనేటువంటి ఆలోచనలతో మీరు దాని గురించి ఆలోచించడమే మానేశారో అటువంటి అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అది మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి కావచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి అయితే మీరు రేపటి రోజున ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఒక గొప్ప అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారే కానీ దానికి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు దొరక్క, అలాగే మీ యొక్క పరిస్థితులు, మీ యొక్క కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా మీకు ఆటంకంగా నిలిచి, అయితే ఈ టైంలో దానికి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యులు మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపరిచి దానికైతే మీకు మద్దతుగా నిలవబోతున్నారండి. మీ యొక్క కుటుంబ సభ్యులు వారు మీకు చేయూతను ఇవ్వబోతున్నారు. అవసరమైతే ఆర్థిక పరంగా కూడా మీకు చేయూతను ఇవ్వబోతున్నారు. మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోబోతున్నాయి. ఈ విధంగా మీరు కన్న కళ్ళు అన్నీ కూడా నిజమవుతాయి. ఖచ్చితంగా నూతన వ్యాపారానికి సంబంధించి మీరు అతి త్వరలోనే ఒక గొప్ప నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రెండు శుభవార్తలు మీ యొక్క జీవితంలో ఈ రెండు రోజుల్లో ఉండబోతున్నాయి. ఇక మిగిలిన విషయాలను గనుక పరిశీలించినట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు నాణ్యమైనటువంటి ఒక సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో గడపాలి అనుకుంటున్నారే కానీ ఆ సమయం దొరకక మీరు సమయం అనేది మీకు వీలుగాక మీరు ఇన్ని రోజులు మీకు కుదరకపోయింది. కాబట్టి రేపటి రోజున మీరు కుటుంబ సభ్యులతో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా న్యాయమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడంలో, మీ యొక్క ఆదాయ మార్గాలను అన్వేషించుకోవడంలో మంచి సక్సెస్ను అందుకోబోతున్నారు. అలాగే ఈ రెండు రోజుల్లో వ్యాపార జీవితం కూడా అంతా సజావుగా సాగిపోబోతుంది. వ్యాపార భాగస్వాములు మీ యొక్క భాగస్వామితో కొత్త పెట్టుబడుల కోసం చర్చించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రెండు రోజుల్లో మీ యొక్క ఆరోగ్య సమస్యలు చిన్న చిన్న వాటితో చూసుకుంటే పోల్చినట్లయితే కనుక ఇక మిగతావి అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. మీ ఇంట్లో 70-80 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఎందుకంటే అనారోగ్య సమస్యలు చిన్నగా ఉన్నప్పుడు మీరు వాటిని అశ్రద్ధ చేస్తే కనుక సమస్య తీవ్రత పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారి యొక్క వ్యక్తులు చాలా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పరిస్థితులపై మీకు ఒక్కసారి అదుపు అనేది వచ్చాక మీ ఆతృత అంతా కూడా మాయమైపోతుందండి. మీరు తెలుసుకోవాల్సింద ఏమిటంటే ఇది ఒక సబ్బు బుడగ లాంటిది అని, తాకగానే మాయమైపోయినట్లుగానే ధైర్యంతో తాకితే గానే ఈ యొక్క ఆతృత, భయము అన్నీ కూడా వాటంతట అవే మొదటి స్పర్శలోనే కరిగిపోతాయని అర్థం చేసుకోవాలి. ఇక ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగేటటువంటి సూచనలు అన్నీ కూడా మెరుగ్గా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకూలవంతంగా ప్రయోజనాలు పొందుకోగలుగుతారు. మీకు గల ప్రయోజనాల యొక్క శక్తిని సానుకూలమైనటువంటి ఆలోచనలతో, మాటలతో, సలహాల సంప్రదింపులతో మీరు నిర్ణయించుకోవాలి. ఇది మీ యొక్క కుటుంబానికి ఎంతో దోహదపడుతుంది. ఈరోజు ప్రేమికుల జీవితంలో చూస్తే కనుకండి, మీ యొక్క ప్రేమికుల యొక్క స్వభావాలను, భావోద్వేగాలను, వారి యొక్క డిమాండ్లు మీరు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి వస్తుంది. మీరు చేసినటువంటి మంచి పనులకు ఆఫీసులో అంతా కూడా మిమ్మల్ని ఈరోజు గుర్తిస్తారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందుకోలేకపోవడం వలన మీరు నిరాశకు చెందుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావాల్సినంత సమయము దొరుకుతుంది. ఈరోజు మీరు మీ యొక్క జీవిత భాగస్వామి విషయాలపై వైవాహిక జీవితంలో మీరు కొంతమేర చిన్న చిన్న క్లిష్ట పరిస్థితులను అయితే ఎదుర్కోవచ్చు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురయ్యే వారు అందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని అయితే పాటించండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక ఉంటుంది కదండి, ఆయనకి ఆ గరికను సమర్పించండి. మీ యొక్క ప్రేమ జీవితం కోసం ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క వృషభ రాశి వారు మీ యొక్క సానుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం అనేది ఈ రానున్నటువంటి 2 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.